నేను ప్రమాదంలో ఉంటే నన్ను కాపాడావు, అందుకు బదులుగా నేను నీకు తిరిగి ఏదో ఒకటి చెయ్యాలనుకుంటున్నాను. నువ్వు సరే అంటే నీకు మా ఆఫీస్లో ఉద్యోగం వచ్చేలా చేస్తాను అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. నీవు ఇప్పించే ఉద్యోగం నాకు అవసరం లేదు, నీ కళ్ళ ముందు కూర్చొని ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నా కాళ్ల మీద నేను బ్రతకగలను, ఖచ్చితంగా ఉద్యోగం తెచ్చుకొని చూపిస్తాను, ఒకళ్ళ దయ దాక్షిణ్యాల మీద బ్రతకాల్సిన అవసరం నాకు లేదు అని శ్రీకర్ కోపంగా చెప్తూ ఉంటే, ఒకప్పుడు నీకు బాగా జ్వరం వచ్చిందని మీ ఆఫీస్ బాయ్ ఫోన్ చేస్తే నేను నీ దగ్గరకు వచ్చి నిన్ను తీసుకెళ్లి హాస్పిటల్లో చూపించి రాత్రంతా సేవలు చేసి నిన్ను తిరిగి మళ్ళీ ఇంటి దగ్గర వరకు పంపించొచ్చాను. ఆ రోజు నువ్వు ఏమన్నావో మర్చిపోయావా? నాకు కృతజ్ఞతగా ఏదైనా ఇస్తా అన్నావు, అదే కృతజ్ఞతగా ఈరోజు నేను నీకు ఉద్యోగం ఇప్పిస్తా అంటున్నావు. ఆ రోజు నువ్వు చేసింది కరెక్ట్, ఈ రోజు నేను చేస్తుంది తప్ప బావా అని అవని అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ బావా, నాకు చేతనైన సహాయం చేస్తాను, వద్దనకు అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. నేను ఏది అడిగితే అది ఇస్తావా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నా మెడలో ఉన్న ఈ తాళి తప్ప నువ్వు ఏది అడిగినా ఇస్తాను బావా అని అవని చెప్తూ ఉంటుంది. అయితే అవసరం వచ్చినప్పుడు అడుగుతాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మొహమాట పడకుండా అడుగు బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. సరే అని చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక మరోవైపు వేదవతి కుటుంబ సభ్యులందరూ కలిసి హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఒకవైపు శ్రీకర్కి ఉద్యోగం పోయింది, మరోవైపు ఆస్తులన్నీ కోర్టులో నడుస్తున్నాయి. అవన్నీ పక్కన పెడితే అవని వల్ల శ్రీకర్కి మంచి సంబంధాలు రావట్లేదు అని వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటుంది. అవునమ్మా, అవని ఈ ఇంటి నుంచి వెళ్ళినప్పటి నుంచి ఈ ఇంటిపై నిఘా వేసినట్టుంది, అందుకే మన ఇంట్లో అన్ని అశుభాలే జరుగుతున్నాయి అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. నువ్వు చదువుకునే రోజుల్లో చదువుకొని ఉంటే కనుక ఇలాంటి ఆలోచనలు నీకు వచ్చేవి కాదు కృష్ణ అని పెద్దిరాజు చెప్తూ ఉంటే కరెక్ట్గా చెప్పారు రాజంకుల్ అని అర్చన చెప్తూ ఉంటుంది. ఏయ్ అర్చన, మా కృష్ణ మీద సెటైర్లేస్తున్నావేంటి అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక అదే టైంలో ప్రసాదరావు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరండి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మన లాయర్ ఫోన్ చేస్తున్నాడు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. లిఫ్ట్ చేయండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అవునానా, స్పీకర్ ఆన్ చేయండి అని వసంత చెప్తూ ఉంటే మన ఆస్తులు తిరిగి మనకు వచ్చేసాయేమో, అందుకే లాయర్ ఫోన్ చేస్తున్నాడేమో, లిఫ్ట్ చేయండి మాయా అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెడతాడు. ఏంటి లాయర్ గారు ఈ సమయంలో ఫోన్ చేశారు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ప్రసాదరావు గారు, పల్లెటూరులో ఉన్న పొలాలన్నీ కూడా ఫ్యాక్టరీకి సంబంధించిన వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయేలా ఉన్నాయి. అంతేకాదు, మీ అబ్బాయి శ్రీకర్ వల్ల ఆఫీస్లో నష్టం జరిగింది కదా, ఆ నష్టాన్ని మీ ఆస్తులమ్మి కట్టాల్సిన పరిస్థితి వచ్చేలా ఉంది. మీ లాయర్ని కాబట్టి మీకు జాగ్రత్తగా ఉండమని చెప్దామని ఫోన్ చేశాను అని లాయర్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే వేదవతి కుటుంబం అంతా కూడా షాక్లో ఉంటారు. ఇప్పుడు ఏం చేద్దామండి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నాకైతే అవని దగ్గరకు అమ్మవారు వెళ్ళటం వల్లే ఇదంతా జరిగిందనిపిస్తుంది అత్తయ్య అని నిహారిక చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఖచ్చితంగా అదే అనిపిస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు.
ఇక అప్పుడే శ్రీకర్ ఇంటికి వస్తాడు. ఇప్పుడే అవని కలిసిందమ్మా, అవని నాతో ఏమందంటే అని శ్రీకర్ జరిగిందంతా కూడా వేదవతి వాళ్ళకు చెప్తూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నావు వేద అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఏమీ అర్థం కావట్లేదండి, అమ్మవారిని ఎలా తిరిగి మన ఇంటికి తీసుకురావాలో, మన సమస్యలన్నింటినీ ఎలా సాల్వ్ చేసుకోవాలో అర్థం కావట్లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య, నా దగ్గర ఒక ఆలోచన ఉంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. వినండి అందరూ, నా బంగారం ఏదో పెద్ద స్కెచే వేసినట్టుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు బంగారం అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అవని శ్రీకర్ని కలిసినప్పుడు ఏం కోరినా కూడా ఇస్తానని చెప్పింది కదా, అమ్మవారిని తనంతట తానే తీసుకుని మన ఇంటికి వచ్చేలా అడుగుదాం అత్తయ్య అని నిహారిక చెప్తూ ఉంటుంది. అబ్బా, నా బంగారం చెప్పిన ఐడియా ఎంత బాగుందో అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. నిహారిక చెప్పిన ఐడియా బాగుందమ్మా అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఇదేంటి నిహారిక పెద్దమ్మ ఇలా చెప్తుంది, అమ్మవారు అమ్మ దగ్గర ఉంటేనే అమ్మకు మంచి జరుగుతుంది. ఇప్పుడు అమ్మ దగ్గరకు నానమ్మ వెళ్ళి విగ్రహం కావాలనంటే గనక అమ్మ ఖచ్చితంగా ఇచ్చేస్తుంది, అమ్మది అంత మంచి మనసు అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ అన్నపూర్ణాదేవి, అమ్మకు ఎలా మంచి జరిగిద్దో అలానే చెయ్యమ్మా నువ్వు అని చెప్పి అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. వేద, ఏం ఆలోచిస్తున్నావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నిహారిక చెప్పింది బాగుందండి, అవనిని వెళ్ళి ఎలాగైనా సరే అమ్మవారి విగ్రహాన్ని తిరిగి ఇంటికి తీసుకురమ్మని అడుగుదాము అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అప్పుడు అవని మాట నిలుపుకుంటుందో నిలుపుకోదో తెలుస్తుంది కదా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. సరే వేద అని ప్రసాదరావు అంటాడు. శ్రీకర్ పద అవని దగ్గరికి వెళ్దాం అని వేదవతి అంటూ ఉంటే శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నావు శ్రీకర్ అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అవని గారు కోడలిగా అమ్మవారితో ఈ ఇంటికి వస్తే బాగుంటుందని శ్రీకర్ సార్ ఆలోచిస్తున్నట్టున్నారు అని అర్చన చెప్తూ ఉంటుంది. ఏయ్ అర్చన, నీ చిన్న మెదడేమైనా చితికిపోయిందా ఏంటి? బాబాయి రెండో పెళ్లి చేసుకోవాలనుకుంటుంటే ఇంకా అవని పిన్నిపై ప్రేమ ఉంటుందా? అవని పిన్నిని తిరిగి ఇంటికి కోడలుగా ఎలా తీసుకురావాలనుకుంటాడు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. అయినా నువ్వు ఇంకా మా అవని పిన్నికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావో అర్థం కావట్లేదు అని శౌర్య అంటూ ఉంటుంది. మంచిని సపోర్ట్ చేయడంలో తప్పులేదు కదా అని అర్చన అంటుంది. అమ్మ అర్చన, మన కుటుంబం చితికిపోవడానికి అవనినే కారణం, అవని వల్లే ఇదంతా జరుగుతుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏంట్రా శ్రీకర్ ఆలోచిస్తున్నావు చెప్పు అని వేదవతి అడుగుతూ ఉంటే, కుటుంబం కోసం నేను ఏమైనా చేస్తానమ్మా, పదండి వెళ్దాం, అవనిని అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టమని చెప్దాం అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్ ముగ్గురు కలిసి సుజాత ఇంటికి బయలుదేరతారు. మరోవైపు అర్చన అమ్మవారి గుడికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మ దుర్గమ్మ తల్లి, అమ్మకు మంచి జరగాలి, అమ్మకు మంచి జరగాలంటే అమ్మవారి విగ్రహం అమ్మ దగ్గరే ఉండాలి. కానీ నానమ్మ వెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని అడిగేస్తే అమ్మ ఇస్తుందేమో, నువ్వే ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం చూపించు తల్లి అని అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఆఫీస్కి ఆటోలో వెళ్తూ, బావ నేను చెప్పిన నిర్ణయం గురించి ఆలోచిస్తాడో లేదో, బావకు మంచి ఉద్యోగం వస్తే బావుండు, బావ నేను చెప్పిన విధంగా ఈ ఆఫీస్లో జాయిన్ అయితే బాగుండు అని చెప్పి అవని ఆలోచిస్తూ ఆఫీస్ దగ్గరకు వెళ్తుంది. ఇక స్టాఫ్ అంతా కూడా కోపంగా అవని వైపు చూస్తూ ఉంటారు. ఏమైంది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. బాస్ నీకోసం చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు అని చెప్పి స్టాఫ్ చెప్తూ ఉంటారు. ఎందుకు అని అవని అడుగుతూ ఉంటే అప్పుడే బాస్ వచ్చి అవని నిన్ను ఉద్యోగం నుంచి తీసేస్తున్నా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎందుకు సార్, నా వల్ల ఏమైనా లాస్ వచ్చిందా అని అవని అడుగుతూ ఉంటుంది. అవును లాస్ వచ్చింది అని చెప్పి బాస్ చెప్తూ ఉంటాడు. లాస్ వచ్చిందా? నా వల్ల లాస్ వచ్చిందా? ఏం లాస్ వచ్చిందో చెప్పండి సార్ అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. గత 2 నెలలుగా మన కంపెనీ నష్టాల్లో నడిచింది. నువ్వు ఏ రోజైతే ఆఫీస్లో ఎంటర్ అయ్యావో అప్పుడే ఈ ఆఫీసు లాభాల బాటలో నడుస్తుంది. అంతేకాదు ఎవరైనా సరే ఒక బిజినెస్ని డెవలప్ చేయాలంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని తీసుకొస్తారు, పల్లెటూరులో లాంచ్ చేస్తారు. కానీ నువ్వు చెప్పిన ఐడియా ఇంకా బాగుందమ్మా. నువ్వు ఐడియా చెప్పడం వల్లే మా కంపెనీ లాభాల బాటలో నడుస్తుంది. అందుకే నిన్ను టీమ్ లీడర్ నుంచి జనరల్ మేనేజర్గా అపాయింట్ చేస్తున్నాను అని చెప్పి బాస్ చెప్తూ ఉంటాడు. Thank you boss, thank you so much అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవని ఇంత తక్కువ టైంలో ఇంత పెద్ద పోస్ట్ని సాధించడం నిజంగా నీ గొప్పతనం అని స్టాఫ్ అంతా కూడా అవనిని కంగ్రాచులేట్ చేస్తూ అవనికి బొకే తెచ్చి ఇస్తూ ఉంటారు. కంగ్రాచులేషన్స్ అవని అని చెప్పి చెప్తూ ఉంటే అవని thanks అని చెప్పి చెప్తూ ఉంటుంది. రావని నిన్ను జనరల్ మేనేజర్ చైర్లో కూర్చోబెడతాను అని చెప్పి బాస్ తీసుకొని వెళ్ళి ఇదే నీ చైర్ అవని, రోజు ఇక నువ్వు ఇక్కడ నుంచే వర్క్ కంటిన్యూ చేయి అని బాస్ చెప్తూ ఉంటే thank you boss అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అంతేకాదు నీకు 2 నెలల శాలరీ బోనస్గా ఇస్తున్నాను అని చెప్పి డబ్బులు కూడా బోనస్గా ఇస్తూ ఉంటారు. అవని సంతోషపడుతూ ఉంటే అవని ఇప్పుడు వర్క్ చేస్తే చెయ్యి, లేదంటే ఈ సంతోషాన్ని నీ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటా అంటే వెళ్ళు అని చెప్పి బాస్ చెప్తూ ఉంటే thank you boss అని చెప్పి అవని సంతోషంగా ఇంటికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబులు అమ్మా నాన్నలు విగ్రహాన్ని తీసుకురావడానికి వెళ్లారు. విగ్రహం తిరిగి మన ఇంటికి వచ్చిందే అనుకో, మనం ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్లాల్సిన అవసరం లేదు, మన ఆస్తులు మనకు వస్తాయి అని చెప్పి సంతోషపడుతూ ఉంటారు. అంత సీన్ లేదు బాబు అని పెద్దరాజు చెప్తూ ఉంటే అపశకునం పక్షిలా ఎప్పుడు ఏదో ఒక అపశకునం మాట్లాడుతూనే ఉంటావు అని వసంత చెప్తూ ఉంటుంది. అమ్మవారు ఎవరికి మంచి చేయాలనుకుంటే వాళ్ళకే చేస్తుంది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సుజాత నరసింహ ఇద్దరు కూడా పని చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వేదవతి వాళ్ళ కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. వేదవతి వాళ్ళని చూసి సుజాత నరసింహ షాకింగ్గా లేచి నుంచుంటారు. ఏంటి ఇలా వచ్చారు వేదవతి గారు, మా ఇంట్లో ఏం ఫంక్షన్ లేదు అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. మరి అంత ఎటకారం అవసరం లేదు, అవనితో మాట్లాడటానికి వచ్చాము, అమ్మవారిని తీసుకెళ్ళటానికి వచ్చాము అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక నరసింహ పకపకమని నవ్వుతూ ఉంటాడు. ఏంటి అలా నవ్వుతున్నావు? అమ్మవారి విగ్రహాన్ని మా ఇంటి నుంచి మా అనుమతి లేకుండా పల్లెటూరికి తీసుకొచ్చింది అవనే కదా, అందుకనే అమ్మవారి విగ్రహాన్ని అవనే తిరిగి మా ఇంటికి తీసుకొని రావాలి అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. మీకు ఒక విషయం చెప్పనా, అమ్మవారు మా ఇంటికి రావటం వల్ల నాకు అదృష్టం కలిసి వచ్చింది. నాకు 2 కార్లు కొనుక్కునే అదృష్టాన్ని అమ్మవారు ఇచ్చింది. అంతేకాదు త్వరలో గ్యారేజ్ కూడా పెట్టబోతున్నాను అని నరసింహ చెప్తూ ఉంటాడు.
ముందు అవని ఎక్కడుందో చెప్పండి అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అవని లేదు, అవనికి ఏం చెప్పాలో చెప్పండి, నేను చెప్తాను అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్ళింది అవని కాబట్టి అవనియే తప్పు చేసినట్టు, మా అనుమతి లేకుండా అవని తీసుకెళ్ళటం కరెక్ట్ కాదు, అందుకే అవనే మా ఇంటికి విగ్రహాన్ని తీసుకొని రావాలి అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఏంటి ప్రసాదరావు గారు, మరి డూప్లికేట్ విగ్రహాన్ని పల్లెటూరికి తీసుకెళ్లాలనుకోవటం తప్పు కాదా అని నరసింహ అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.